హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఆలస్యం లేకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఒక మనిషిని భయపెట్టాలంటే రాక్షసుడు అవసరం లేదు, ఒక ఇల్లు చాలు. ఎందుకంటే ఇల్లు మాట్లాడదు, కానీ నిశ్శబ్దంగా చూస్తుంది. ఆ ఇల్లు ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న ఒక చిన్న పట్టణం దేవరపల్లి చివరిలో ఉంది. పాతది, కానీ పాడైపోయింది కాదు, ఖాళీగా ఉంది అంతే. ఇల్లు చూస్తే భయం రాదు, కానీ చూసిన తర్వాత తిరిగి చూడాలనిపించదు. చుట్టూ ఎవరూ నివసించరు, కుక్కలు కూడా ఆ దారిలోకి రావు. పిల్లలు ఆ ఇంటి ముందు ఆడుతూ నిశ్శబ్దంగా నిలబడతారు. ఎందుకు నిలబడతారో వాళ్ళకే తెలియదు. డాక్టర్ ఆదిత్యరావు హైదరాబాదులో సైకియాట్రిస్ట్ చదివినవాడు. లాజిక్ మీద నమ్మకం, దేవుడు భూతం అన్నీ మనసులోని బలహీనతలే అని నమ్మేవాడు. తండ్రి చనిపోయాక తాతయ్య వదిలిన ఆ ఇంటికి ఆదిత్య రావాల్సి వచ్చింది. టౌన్ వాళ్ళు చెప్పారు, ఆ ఇంట్లో ఉండొద్దు డాక్టర్ గారు అని. ఆదిత్య నవ్వాడు. ఇల్లే కదా, పాములుండొచ్చు, భూతాలు కాదు అని చెప్పాడు. అలా ఆ ఇంట్లో దిగిన ఆదిత్య మొదటి రోజు రాత్రి కరెంటు ఉంది, ఫ్యాన్ తిరుగుతుంది, కిటికీ తెరిచి ఉంది, అన్నీ సరిగానే ఉన్నాయి. కానీ రాత్రి 2:17 ఆదిత్యకు మెలకువ వచ్చింది. ఎందుకు లేచాడో అతనికే తెలియదు. గడియారం చూశాడు, మళ్ళీ పడుకున్నాడు. అప్పుడు పక్క గదిలో ఎవరో నడుస్తున్న శబ్దం. పాదాల శబ్దం కాదు, బరువైన మనిషి నడిచినట్టుగా ఆ అడుగుల శబ్దం. ఆదిత్య లేచి చూశాడు. ఎవరూ లేరు. తలుపులు తాళం వేసే ఉన్నాయి. పాత హౌస్ కదా, సౌండ్స్ అలానే వస్తాయని పడుకున్నాడు. ఉదయం పక్కింటావిడ వచ్చింది. రాత్రి ఎవరు వచ్చారు బాబూ అని అడిగింది. ఆమె చూసి లేదు, ఎవరూ రాలేదు అని ఆదిత్య చెప్పాడు. అది విన్న ఆమె ముఖం మారిపోయింది. అయితే నువ్వే నడిచావా రాత్రిళ్ళు అని అంది. ఆ మాట అప్పుడు ఆదిత్యకి అర్థం కాలేదు. ఈసారి శబ్దం కాదు, వాసన.
పాత పుస్తకాలు, తడిగోడలు మరియు మరణించిన మనిషి వాసన. రెండో రోజు రాత్రి ఆదిత్యకి వచ్చింది. ఆదిత్య బాత్రూంలో చూశాడు, వంటగది చూశాడు, ఏమీ లేదు. కానీ గోడ మీద ఒక చిన్న గీత కనిపించింది. నిన్న లేనిది ఈరోజు ఎలా వచ్చింది అని అనుకున్నాడు. ఆదిత్య ఆ గీతను చూస్తుండగా ఒక్కసారిగా గోడ మీద మరో గీత పడింది. అది అతని ముందే. ఎవరూ లేరు. అప్పుడు మొదటిసారి ఆదిత్యకు ఒక ఆలోచన వచ్చింది. ఇది భూతం అయితే భయపడేవాణ్ణి, కానీ ఇది అలా కాదు, ఇది ఎవరో బ్రతికున్న మనిషి గుర్తు అని అనుకున్నాడు. అదే సమయంలో పక్క గదిలోంచి ఒక మృదువైన స్వరం వినిపించింది. నువ్వు కూడా వదిలి వెళ్ళిపోతావా ఆదిత్య అని. ఆ స్వరం తన తండ్రి గొంతు. కొన్ని ఇళ్లకు తలుపులుండవు, కానీ అవి మనుషుల మనసుల్లో ఉంటాయి. నువ్వు కూడా వదిలి వెళ్ళిపోతావా ఆదిత్య అని ఆ మాట వినగానే ఆదిత్య శరీరం మొత్తం ఒక్కసారిగా బరువెక్కిపోయింది. అది భయమా లేదా ఆశ్చర్యమా? ఎందుకంటే ఆ గొంతు అచ్చం తన తండ్రిదే. కానీ తండ్రి చనిపోయి 10 సంవత్సరాలైంది. ఆదిత్య ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిశ్శబ్దంగా గదిలోని లైట్స్ అన్ని ఆపేసి ఒక కుర్చీలో కూర్చున్నాడు. సైకాట్రిస్ట్ అయిన వాడికి తన మనసే తన శత్రువు అవుతుందనే విషయం తెలుసు. Auditory hallucination, stress response, grief, memory trigger అని తనకి తానే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాడు. కానీ గోడ మీదున్న గీతలు మాత్రం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. మరుసటి రోజు ఆదిత్య టౌన్ లైబ్రరీకి వెళ్ళాడు. పాత రికార్డులు, ప్రాపర్టీ డాక్యుమెంట్స్, డెత్ రిజిస్టర్స్ అక్కడ ఉన్నాయి. ఆ ఇంటి పేరు కూడా అక్కడ ఉంది, శివలక్ష్మి నిలయం అని. తాతయ్య పేరు కాదు, తండ్రి పేరు కాదు. శివలక్ష్మి ఎవరు? ఆదిత్యకు ఆ పేరు ఎప్పుడూ వినిపించలేదు. లైబ్రేరియన్ ఒక ముసలాయన ఒక్కసారిగా మాట తగ్గించాడు. అది అడగాల్సిన ఇల్లు కాదు డాక్టర్ అని. ఆ ముసలాయన అప్పుడొక గతం ఆదిత్యతో చెప్పాడు. 25 సంవత్సరాల క్రితం ఆ ఇంట్లో శివలక్ష్మి అనే ఆడావిడ ఉండేది. భర్త చనిపోయాడు, పిల్లలు లేరు, ఒంటరిగా ఉండేది. మాటలు తక్కువ, చూపుల్లో లోతెక్కువ. రాత్రిళ్ళు ఆ ఇంట్లో దీపం ఆరేది కాదు. ఒకరోజు ఆమె కనిపించలేదు. ఇల్లు తాళం వేసి ఉంది. లోపల బట్టలున్నాయి, వంట సామాన్లు ఉన్నాయి, కానీ శివలక్ష్మి లేదు. పోలీసు కేసు పెట్టారు, సెర్చ్ చేశారు, ఏమీ దొరకలేదు. ఏమీ దొరకలేదని కేసు ఫైల్ మూసేశారు. మిస్సింగ్ పర్సన్ పర్స్యూమ్డ్ డెడ్ అని. అక్కడే ఆదిత్య షాక్ అయ్యాడు. ఆ కాలంలో ఆ టౌన్లో డ్యూటీ డాక్టర్ డాక్టర్ రామకృష్ణారావు. అతని తండ్రి ఆదిత్య చేతులు వణికాయి. తండ్రి ఎప్పుడూ ఆ ఇంటి గురించి మాట్లాడలేదు. ఆ రాత్రి ఆదిత్య నిద్రపోలేదు. 2:17 అదే టైంలో ఈసారి తానే గోడ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఆ గీత మళ్ళీ ఆ గోడపై పడింది. ఈసారి స్పష్టంగా. అదే చోట అప్పుడు వెనక నుంచి ఆ స్వరం మళ్ళీ వినిపించింది. నేను పిచ్చిదాన్ని కాదు ఆదిత్య, నన్నలా రాశారు, నేను నీ నాన్నకు కూడా తెలుసు అని. వెంటనే ఆదిత్య వెనక్కి తిరిగాడు. ఎవరూ లేరు. కానీ టేబుల్ మీద ఒక పాత కేస్ ఫైల్ డైరీ ఉంది. అది తన తండ్రి హ్యాండ్ రైటింగ్తో ఉంది. అది అక్కడ ఎప్పుడు వచ్చిందో ఆదిత్యకి తెలీదు. ఆ డైరీలో ఒక్క లైన్, శివలక్ష్మి హిస్టీరియా కాదు, ఆమె భయపడుతుంది, దానికి కారణం ఉంది అని. అంతే. తర్వాత పేజీలన్నీ చించేశారు. ఆదిత్యకి తల తిరిగింది. ఇది భూతం కాదు, ఇది దాచిపెట్టబడిన నిజమని ఆదిత్య అనుకున్నాడు. ఆదిత్య ఆ డైరీ మూసిన క్షణంలో కిటికీ దగ్గర ఎవరో నిలబడినట్టుగా నీడ కనిపించింది. ఆ నీడ అతనితో మాట్లాడింది. ఈసారి తండ్రి గొంతు కాదు, ఒక ఆడగొంతు. నన్నిక్కడే పాతేశారు డాక్టర్ గారు, ఈ ఇంట్లోనే అని ఆ నీడ అతనితో చెప్పింది. అదే సమయంలో ఫ్లోర్ కింద నుంచి ఒక మృదువైన తట్టే శబ్దం. కొన్ని నిజాలు బయటపడితే మనిషి పిచ్చివాడవుతాడు. కొన్ని నిజాలు దాచిపెడితే ఇల్లు మారిపోతుంది. నేల కింద నుంచి నన్నిక్కడే పాతేశారు డాక్టర్ గారు అని ఆ మాటలు విన్న తర్వాత ఆదిత్య కదలలేదు. ఫ్లోర్ కింద నుంచి మళ్ళీ టక్ టక్ అని అదే చేత్తో కొట్టిన శబ్దం కాదు, కానీ బయటపడాలని ప్రయత్నిస్తున్న శబ్దం వినిపించింది. ఆదిత్య నేల మీద కూర్చొని చెవి నేల కానించాడు. శబ్దం ఒకే చోటు నుంచి వస్తుంది. అది బెడ్రూమ్లోంచి. అతని తండ్రి చివరి రోజుల్లో పడుకున్న గది అది. సైకాట్రిస్ట్ అయిన వాడు తన మీదే డయాగ్నోసిస్ మొదలుపెట్టాడు. రిప్రెస్డ్ మెమొరీ ట్రిగ్గర్ అయిందా అని అనుకున్నాడు. కానీ తనకు ఎప్పుడూ ఆ ఇంట్లో భయం లేదు. ఇప్పుడే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే ఇప్పుడే నిజం తలుపు తట్టింది. తన తండ్రి చివరి రోజుల్లో ఆదిత్య గుర్తొచ్చింది. తండ్రి చివరి 2 ఏళ్ళు చాలా మౌనంగా ఉండేవాడు. రాత్రిళ్ళు నిద్రలేవడం, గోడలు చూస్తూ ఏదో రాస్తూ ఉండడం. అప్పుడు చిన్నతనంలో ఉన్న ఆదిత్య అడిగితే నువ్వు అర్థం చేసుకునే వయసు కాదు అని చెప్పేవాడు. అప్పుడే తండ్రి ఒకసారి ఆదిత్యతో అన్నాడు, కొన్ని రోగాలు ఆసుపత్రిలో కాదు, ఇళ్లలో మొదలవుతాయి అని. ఆ మాట అప్పుడు ఆదిత్యకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది.
Two town police station old records, dusty shelf, case number 214/1999, Sivalakshmi missing case. ఫైల్లో ఒక మెడికల్ రిపోర్ట్ ఉంది. Diagnosis by doctor Ramakrishnarao. Acute paranoid delusion, hallucinations, social withdrawal అని ఆ రిపోర్ట్లో ఉంది. కానీ లాస్ట్ పేజ్ లేదు, సిగ్నేచర్ కూడా లేదు. డయాగ్నోసిస్ ఇన్కంప్లీట్ అనమాట. నిజమైన వ్యాధి ఏంటో ఆదిత్యకి అర్థమైంది. ఆదిత్య, శివలక్ష్మి పిచ్చిది కాదు, ఆమె భయపడింది ఎందుకంటే ఆ ఇంట్లో ఎవరో ఉండేవాళ్ళు, రాత్రిళ్ళు ఆమె అది చూసింది, తండ్రి ఆ భయాన్ని వ్యాధి అని రాసేశాడు అని. ఎందుకంటే ఆ భయాన్ని అంగీకరిస్తే తనకే ప్రమాదం. ఆ రాత్రి ఆదిత్య తవ్వడం మొదలుపెట్టాడు. బెడ్రూమ్ ఫ్లోర్లో చిన్న గొడ్డలి, చెమట, ఒక అంగుళం, 2 అంగుళాలు. అప్పుడే ఒక వాసన మొదలైంది. అది చాలా పాతది. ఆ మట్టిలో తడి తగులుతుంది. అది ఒక మనిషి యొక్క వాసన. మట్టిలో చీర ముక్క. అది చూసి ఆదిత్య చేతులు వణికాయి. ఇది హెల్యూజినేషన్ కాదు, ఇది ఫోరెన్సిక్ ఎవిడెన్స్. ఆదిత్య వెనక నుంచి స్పష్టంగా, నన్ను పిచ్చిదాన్ని చేశారు, నిజం చెప్తే నువ్వు కూడా చచ్చిపోతావు అని అంది. నీ నాన్న నన్ను కాపాడలేకపోయాడు, అందుకే నన్ను ఇక్కడే పాతేశాడు అని. ఆదిత్య కళ్ళ నుంచి నీళ్లు వచ్చాయి. ఇది భూతం కాదు, ఇది పశ్చాత్తాపం. ఆదిత్య మట్టిలోంచి ఒక పాత బ్రాస్లెట్ తీశాడు. అది తన తల్లిది. అప్పుడే అతనికి అర్థమైంది, ఈ కథలో శివలక్ష్మి మాత్రమే కాదు, ఇంకొక ఆడవాళ్ళు కూడా ఉంది అని. ఆ ఇంటి నిశ్శబ్దం అప్పుడే పూర్తిగా మాట్లాడబోయింది. భయంకరమైనది మరణం కాదు, మరణం గురించి తెలుసుకొని మౌనంగా ఉండడం. ఆ బ్రాస్లెట్ ఆదిత్య చేతిలో బరువుగా మారింది. తన తల్లి ఎప్పుడు వేసుకునేది ఆ బ్రాస్లెట్. అమ్మ 20 ఏళ్ల క్రితం హార్ట్అటాక్ అని చెప్పి చనిపోయింది. అప్పుడు ఎవరూ సందేహించలేదు. ఇప్పుడు అన్నీ ప్రశ్నలే. ఆదిత్య డైరీ చివరి 2 పేజీలు పూర్తిగా చదివాడు. అందులో తండ్రి రాసిన మాటలు. శివలక్ష్మి ఒంటరిగా లేదు, ఆమె చూసింది నిజం. రాత్రిళ్ళు ఈ ఇంట్లోకి నా భార్య వస్తుంది. ఆమె మానసిక స్థితి స్థిరంగా లేదు, కానీ ఆమె ప్రమాదకరం కాదు. అసలు ప్రమాదం ఆమె భయం. ఆదిత్య ఊపిరాపుకున్నాడు. తన తల్లి ఈ ఇంట్లో రాత్రిళ్ళు తిరిగేది.
తల్లి చిన్నప్పుడు తనకు ఒకసారి చెప్పింది, ఈ ఇంట్లో ఎవరో నన్ను పిలుస్తున్నారు అని. అప్పుడు తండ్రి నవ్వాడు, ఓవర్ థింకింగ్ అని. కానీ శివలక్ష్మి కూడా అదే చెప్పింది. ఇద్దరూ ఒకే భయాన్ని చూశారు. ఇది కోఇన్సిడెన్స్ కాదు, ఇది షేర్డ్ గిల్ట్. డైరీలో చివరి నిజం. శివలక్ష్మి ఒక రాత్రి తన తల్లి గురించి నిజం తెలుసుకుంది. ఆమె చూసింది తల్లి తండ్రి చేతుల్లోనే చనిపోయింది అని. అది యాక్సిడెంట్ కాదు. 2 నిమిషాలు ఆక్సిజన్ ఆపితే హార్ట్అటాక్లా కనిపిస్తుంది. డాక్టర్కి తెలుసు శివలక్ష్మి చెప్పబోయింది. అందుకే ఆమెను పిచ్చిదిగా రాశాడు. తర్వాత ఆమెనిక్కడే పాతేశాడు. తల్లి మాత్రం తన గిల్ట్తో నెమ్మదిగా చనిపోయింది. ఆదిత్యకి ఇప్పుడు 2 దారులున్నాయి. నిజం చెప్పడం అంటే తండ్రి హంతకుడవుతాడు, తల్లి పేరు చెడిపోతుంది, తన జీవితం ముగిసిపోతుంది. రెండోది మౌనం. ఇల్లు మళ్ళీ నిశ్శబ్దం, మరో తరం కూడా భయపడుతుంది. ఆదిత్య రెండూ ఎంచుకోలేదు. అతను మూడో దారి ఎంచుకున్నాడు. ఆదిత్య పోలీసులకి యునానిమస్ లెటర్ పంపాడు. Evidence, location, no names. ఆ రాత్రి ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరూ మాట్లాడలేదు, ఎవరూ నడవలేదు. ఆదిత్య మధ్య గదిలో కూర్చొని ఉన్నాడు. ఇక నిశ్శబ్దంగా ఉండక్కర్లేదు అని. గోడ మీద చివరిసారిగా ఒక గీత, అంతే. పోలీసులు అప్పుడే వచ్చారు. తవ్వడం, 2 శవాలు, కేసు రీఓపెన్ చేశారు. టౌన్లో కలకలమైంది. డాక్టర్ పేరు ఎక్కడా లేదు. ఇల్లు మొత్తం సీల్ చేశారు. కొన్ని నెలల తర్వాత ఆ ఇల్లు ఇంకా ఖాళీగానే ఉంది. కానీ ఇప్పుడు అది భయంకరం కాదు. ఎందుకంటే నిజం బయటపడితే ఇల్లు మాట్లాడవు, నిశ్శబ్దంగా ఉంటాయి. మనుషులే మాట్లాడతారు. భూతాలు భయపెట్టవు, తప్పులు దాచిన మనుషులే భయపెడతారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.